శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వారు సంఖ్యచే ఏడుగురు, సప్తలోకముల యందు ప్రసిద్ధులు. వారు మరీచులు, భార్గవులు, అంగీరసులు, పౌలస్యులు, పౌలహులు, వాసిష్ఠులు, ఆత్రేయులు అని చెప్పబడుదురు. వారు పితృలోకాలను వృద్ధిపరుతురు. వారందరూ క్రమంగా సమానతః చెప్పబడిరి. వారు వారి రాజు యముడు. ఆ యముడు యమాది గుణాలచే కల్మషరహితుడు. ఇతర ప్రజాపతులున్నారు, వారిని గురించి వినుడు. వారు కశ్యపుడు, కర్దముడు, శేషుడు, విక్రాంతుడు, సుశ్రవుడు, బహుపుత్రుడు, కుమారుడు, వివస్వంతుడు, శుచివ్రతుడు, ప్రచేతసుడు, అరిష్టనేమి, బహుళుడు, మరికొందరు ప్రజాపతి కుశోచ్చయుడు, వాలఖిల్యులు. వీరు మహారుషులు. వారు మనోజవులు. వారు ఎచ్చటికైనా పోగలిగిన సర్వగతులు. వారు సర్వభోగులు. ఇంకొక బ్రహ్మగణ సంఘం భస్మం నుంచి పుట్టింది. వారందరూ బ్రహ్మర్షిగణంగా అంగీకారమైన వారు. వైఖానస మునిగణాలు తపస్సుకు వేద విజ్ఞానానికి అధికంగా పరాయణులు. రూపసంపన్నులైన అశ్వినీదేవద్వయం వారి ముక్కు నుండి పుట్టారు. వాని నేత్రముల కదలిక నుండి వృక్షరాజుడు పుట్టెను. ఇతర ప్రజాపతులు అతని చెవుల నుండి పుట్టిరి. కొందరు ఋషులు వారిని వారు అతని రక్తము రౌద్ర రుద్ర సంబంధమందురు. అతని రక్తం కనకంగా తెలుసుకోవాలి. అది అతని తైజసమని ప్రోక్తం. అతని ధూమములు జంతువులుగా స్మృతం. అతని నుండి ఉత్పన్నములైన అర్చులు రుద్ర సంబంధమైనవి. అట్లే పన్నెండుగురు ఆదిత్యులు సముత్పన్నులైనారు. అంగారముల నుండి నిప్పు కణముల నుండి దివ్యములు మానుషములైన అర్చులు పుట్టినవి. అంత దేవతలకు గురువైన బ్రహ్మ దేవతలచే సంప్రాదితుడు. వారు ఈ వాక్యాలనిరి: ఈ ప్రపంచానికి నీవు ఆదిభూతుడవు. నీవు బ్రహ్మ నుంచి పుట్టిన బ్రహ్మవు. నీవు సర్వకామదుడవు. ఈ ప్రజేశ్వరులు సర్వప్రజలను పుట్టించెదరు. వారందరూ ప్రజాపతులు. వారందరూ తపస్వినులు. వారి అనుగ్రహం వలన ఈ పవిత్ర క్రియలు లోకాన్ని రక్షించును. ఈ వంశవర్ధనులు నీ యొక్క తేజస్సును నిరంతరం వృద్ధి పొందించువారు. ప్రజాపతుల ముదం ప్రజ పొందినవారు. అందరూ వేద విద్వాంసులు, వాక్పతులు, వేదమంత్రధారులగుదురు. వారందరూ సత్యమైనట్టుది పరమైనట్టుది అగు ఆ తపస్సు యొక్క బ్రహ్మాన్ని ఆశ్రయిస్తారు. మేమందరం వీరందరూ ఓ ప్రభు నీ సంతానం. బ్రహ్మ బ్రాహ్మణులు, చరాచరములైన లోకములు, దేవతలు, మరీచి ప్రథముడుగా గల ఋషులు, వీరందరూ నీ సంతానం. మేము నీ సంతానం ఒకటకు కోరుదుము. మహాభాగ్యులైన దేవతలు, ఋషులు, యజ్ఞమందు ఉన్న వారందరూ నీ వంశం నుండి పుట్టిన వారే. వారందరూ దేశకాలాలతో సమైక్య భావం పొందుదురు. ఈ ప్రజలందరూ నీ రూపమునే కూడుకున్నవారు. బ్రాహ్మణులు యుగారంభాలను యుగాంతాలను స్థాపించెదరుగాక. ఈ వాక్యాలు విని దేవగురుడు చక్కగా యోచించి ఇట్లనెను: ఈ విధంగా నిశ్చయం చేసిన తర్వాతనే మీ వంశ సంభూతులైన మహర్షులు నాచే సృజించబడిరి. దీని గురించి ఎట్టి సంశయం లేదు. వారిలో ముందుగా మహాత్ముడు ప్రజాపతుల్లో మొట్టమొదటి వాడైన భృగుని గురించి కీర్తించెదను. అతన్ని పూర్తిగా అనుపూర్తిగా వర్ణించెదను. భృగువుకు ఇద్దరు భార్యలు. వారు ఉత్తములు, ఉత్తమ అభిజాత్యం కలవారు. వారు మంగళకరులు. వారిలో దివ్యాను పేరుగల భార్య హిరణ్యకశిపుని కూతురు. రెండవ భార్య పౌలోమి. ఆమె వరవర్ణిని.
అత్యంత సౌందర్యవతి. పులోముని యొక్క దుహిత దివ్య భృగువునకు ఒక కుమార్తెను కనెను. ఆ పుత్రు ఒక ఆ పుత్రుడు బ్రహ్మ విద్య ధ్వరులలో శ్రేష్ఠుడు. అతడే శుక్రుడు, దేవతలకు గురువు, అసురులకు గురువు. అతడు ఒక గ్రహం, మనీషావంతుల్లో ఉత్తముడు. శుక్రుడే ఉశనుడు. అతడు కాశ్యపు కావ్యుడు అని పేరు మీద ప్రఖ్యాతి పొందినవాడు. అతనికి సోమపులైన పితరుల యొక్క మానసీకన్య పేరున్న గోవు, ఆమె గౌ అనే పేరు మీద ప్రసిద్ధురాలు, మంచి యశస్సు కలది. ఆమె శుక్రుని భార్య అయ్యెను. అతనికి నలుగురు కుమారులను కనెను. వారు త్వష్ట, వరత్రి, సందుడు, మార్కుడు. వారు తేజస్సులో ఆదిత్యునితో సమానులైన వారు, ప్రభావంలో బ్రహ్మతో సమానం. వరిత్రి కుమారులు రజతుడు, పృథువు, రశ్మి, విద్వాంసుడైన బృహంగిరుడు. వరిత్రి యొక్క కుమారులు బ్రహ్మిష్ఠులు, దైత్యులకు యజ్ఞాలు చేయించువారు. యజ్ఞ ధర్మం యొక్క వినాశం కొరకు వారు మనువును చేరిరి. యజ్ఞాలను విపరీత విధులతో ఆచరింపచేసిరి. ధర్మం తిరస్కరించబడుచుండెను. దాన్ని ఇంద్రుడు చూసి మనువుతో, వీరి చేతనే నేను ఈ యజ్ఞాన్ని చక్కగా ఆచరింపచేసేదను అనెను. వారన్న ఈ ఇంద్రుని మాటలు విని ఆ వరత్రి కుమారులు ఆ ప్రదేశం నుంచి తొలగిపోయిరి. వారు తిరోభూతులు కాగా ఇంద్రుడు మనుపత్ని వద్దకు వచ్చెను. ఆమె అచేతన పడి ఉండెను. దుష్టగ్రహాల నుండి ఆమె అతనికి మోక్షం కలిగించెను. తర్వాత వారు ఇంద్రుని అనుసరించిరి. అంతా ఆ మునీంద్రులు ఇంద్రుని వినాశనం కొరకు ప్రయత్నించిరి. వచ్చిన దుష్టులకు వారులను చూసి ఇంద్రుడు నవ్వెను. తర్వాత ఇంద్రుడు కోపించిన వాడయ్యను. వార్లను యజ్ఞవేది యొక్క దక్షిణ భాగాన కాల్చివేశెను. అచ్చట వారు వారి యొక్క శాలావృక్షం వృకములతో ఎదుర్కొన్రి. అట్ల ఇంద్రుని వారు ఎదుర్కొన్నందున వారి తలలు నేలకూలినవి. అవి ఖర్జూర వృక్షాలయ్యాయి. ఈ విధంగా వరత్రి కుమారులు ఇంద్రునిచే పూర్వం చంపబడ్డారు. శుక్రుని దుహితగా జయంతి యందు దేవయాని జన్మించెను. విశ్వరవుడను పేరుగల త్రిశిరుడు త్వష్ట యొక్క మొదటి కుమారుడు. విరోచనుని కూతురైన యశోధర యందు విశ్వకర్మ పుట్టెను. అతడు మహాయశస్శాలి, విశ్వరూపుని యొక్క తమ్ముడు. శుక్రుని యొక్క అనుజయన దివ్య ఒక కుమార్తెను కనెను. భృగువుకు పన్నెండుగురు దేవులైన కుమారులు కలిగిరి. భువనుడు, భావనుడు, అంచుడు, అంచాయనుడు, క్రతువు, శుచి, స్వమూర్ధ, వ్యాజుడు, వసుదుడు, ప్రభవుడు, అవ్యముడు, పన్నెండవ వాడు అధిపతి. వారందరూ భృగువులుగా ప్రసిద్ధి పొందారు. వారు దేవతలు, యజ్ఞార్హులు. పౌలోమి బ్రహ్మిష్ఠుడైన కుమారుని కనెను. అతడు ఇంద్రియ నిగ్రహం కల బ్రాహ్మణుడు. అతడు గర్భస్థుడై ఉండగా ఒక క్రూరుడైన రాక్షసుని చే ఎనిమిదవ నెలలో గర్భం నుండి ఛేదించబడెను. అప్పుడతడు గర్భం నుండి జారిపడెను. అందుకే అతడు చ్యవనుడయ్యెను. అతడే ప్రచేతసుడు కూడా. అతడు సచేతసుడగుట వలన ప్రచేతసుడు కూడా అయ్యెను. ప్రచేతసుడని పేరు కలిగిన చ్యవనుడు పురుషులను చంపి తన పురుషాదకులైన రాక్షసులను చంపెను. ఓం శాంతి శాంతి శాంతి.